హాయ్ ఫ్రెండ్స్, అందరికీ. ఈరోజు మనం ఎంతో రుచికరమైన మినప వడలు వేసుకుందాం. మినప వడల కోసం నైటే ఒక పావు కేజీ పప్పు వరకు నానబెట్టేసి ఉదయాన్నే నీట్గా కడిగేసాను. అలాగే నైటు ఒక నాలుగు స్పూన్లు బియ్యం కూడా నానబెట్టాను ఫ్రెండ్స్. మనకి గారెలు వేసేటప్పుడు ఆయిల్ పీల్స్తుంది కాబట్టి మనం ఒక రెండు మూడు స్పూన్లు బియ్యం వేస్తే మినప వడల్లో ఆయిల్ తక్కువగా లాగుతుంది. ఇప్పుడు మనం గ్రైండర్ పట్టుకునేటప్పుడే ఉందండి, నీళ్ళు అనేది మనం ఎక్కువగా వాడకూడదు. కొంచెం కొంచెం ఒక స్పూన్ అలా వేస్తూనే మనం ఈ పిండిని పట్టేసుకోవాలి. గ్రైండరు ఆ విధంగా ఉండాలి. ఇప్పుడు రోట్లో అల్లం, పచ్చిమిరపకాయ, జీలకర్ర దంచుకోవాలండి. మీరు మిక్సీ అయినా వేసుకోవచ్చు, లేదంటే గ్రైండర్ పట్టేటప్పుడైనా సన్నగా ముక్కలు కట్ చేసి వేసుకోవచ్చు. కానీ నేను రోట్లో దంచుతున్నాను ఫ్రెండ్స్. అల్లం, పచ్చిమిరపకాయ కందా బంద దంచిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసి కొంచెం దంచేసి తీసి ప్లేట్లో పెట్టుకున్నాను. ఇప్పుడు మనం ముందుగా గ్రైండర్ పెట్టి పెట్టుకున్న ఈ మినపపిండిలో మనం ఈ అల్లం, పచ్చిమిరపకాయ, జీలకర్ర పేస్ట్ కూడా వేసుకొని ఒక పెద్ద ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఆ ముక్కలు కూడా వేసుకోవాలి. అలాగే గారెలకు సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇందులో కొత్తిమీర, కరివేపాకు వేసుకుంటే బాగుంటుందండి. నా దగ్గర కొత్తిమీర లేదు, కరివేపాకు ఉన్నది వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఇదంతా మొత్తం మిక్స్ అయ్యేటట్టు కలుపుకొని స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఆయిల్ వేసి, ఆయిల్ బాగా వీటెక్కిన తర్వాత మనం మినప వడల్ని చెయ్యి తడి చేసుకుంటూ వేసుకోవాలి. అప్పుడు మన గారె అనేది నీట్గా వస్తుంది. ఇలా చేతి మీద కూడా ఒత్తేసుకోవచ్చు. అలా రాదు అనుకుంటే మనకి కవర్ ఉంటుంది కదా, టిఫిన్ల కవరు, ఆ కవర్ మీద అయినా ఇలా వేసి వేసుకోవచ్చు ఫ్రెండ్స్. మనం ఈ మినపులో మినపప్పులో ఈ బియ్యం వేయటం వలన మనకి ఆయిల్ అనేది అస్సలు లాగదు ఫ్రెండ్స్. అలాగని ఎక్కువగా వేయకూడదు, రెండు మూడు స్పూన్లు అయితే సరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ మినప వడల్లో కోడి పులుసు సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేయండి. చూడండి ఎంతో స్మూత్గా ఉన్నాయి. మనం సోడా ఉప్పు కూడా వేయలేదు ఫ్రెండ్స్. ఆయిల్ కూడా తక్కువగా పీల్చింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like and share, subscribe. Bye friends.